మంచిది, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అలాగే కూడి వచ్చిన మీ అందరు కూడా యేసుక్రీస్తు నామములో, సంఘ బిడ్డలైన మీ అందరు కూడా యేసయ్య నామములో నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి ఆన్లైన్లో దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలకు కూడా నా ప్రత్యేకంగా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మంచిది ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు కూడా మనమందరం కలుసుకొని ప్రభు నామాన్ని స్తుతించడానికి ప్రభు మనకు చేసిన ఈ సహాయాన్ని బట్టి, దేవుడు మనకి కల్పించిన ఈ యొక్క దినమును బట్టి దేవన దేవాతి దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. మంచిది ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కాసేపు దేవుని సన్నిధిలో మనమందరం కూడా కలిసి మరి దేవుని సన్నిధిలో మనమందరం కూడా నెమరు వేసుకుందాం. దేవుని సన్నిధిలో కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము నూట ఐదో వచనాన్ని మరి చదవగలిగినట్లయితే, నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనం, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నదని అక్కడ రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా పిల్లలు మీరు మచ్చడం కూర్చోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మంచిది ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ దేవుని వాక్యం ద్వారా దేవాతి దేవుడు మనకు తెలియజేస్తున్న, భక్తుడు ద్వారా దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అని దావీదు భక్తుడు ద్వారా ఈ వాక్యము తెలియజేస్తూ ఉన్నాడు దేవాతి దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ భక్తుడికి దేవుని వాక్యం ఎలాగుందయ్యా అంటే చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ భక్తుడికి దేవుని వాక్యం ఎలాగుందయ్యా అంటే ఆయన పాదాలకి దీపంగా ఉందంట. ఎవరిది? దేవుని యొక్క వాక్యము ఎవరి పాదాలకి దీపంగా ఉందంట? దావీదు యొక్క పాదములకు దీపముగా ఉందంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. మనము చీకట్లో నడవాలంటే చాలా కష్టంగా ఉంటుంది, అవునా కాదా? అదే కనుక ఎలుగుందనుకో మన ప్రయాణం ఎలాగుంటుంది? చాలా సులువుగా ఉంటుంది. అదే చీకట్లో ప్రయాణం చేయాలంటే చాలా కష్టంగా కూడా ఉంటుంది. ఎందుకంటే చీకటి ప్రయాణం అనేది చాలా ప్రమాదకరమైనది గనక చీకటిలో ఎవరు కూడా ప్రయాణం చేయడానికి ఇష్టపడరు. అవునా కాదా? ఇప్పుడు నేను మీ ఊరు వచ్చానండి. మీ ఊరు వస్తే పన్నెండు అయిపోయింది టైం. పన్నెండు అయిపోతే ఇప్పుడు మంచిది కాదులే పాస్టర్ గారు, మీరు వెళ్ళొద్దు, ఈ పూటకి ఇక్కడ పండుకొని రెస్ట్ తీసుకొని రేపు పొద్దున్నే వెళ్ళమంటారు. కారణం ఏంటంటే చీకటి అనేది ఒక ప్రమాదకరమైనది అని అర్థం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. చీకట్లో నడవాలన్నా భయపడతారు, చీకట్లో ప్రయాణాలు చేయాలన్నా భయపడతారు. అలాగే చీకటిలో ఎలాంటి ప్రయాణాలైనా చేయడానికి మనము ఇష్టపడం. కారణం ఏంటంటే చీకటి అంటేనే ఒక ప్రమాదకరమైనదని అర్థం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. అందుకనే దావీదు భక్తుడు ఏమంటూ ఉన్నాడంటే, అసలు నీ వాక్యమే నా పాదాలకి ఏమైపోయిందంట? దీపం అయిపోయిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. దేవుని యొక్క వాక్కు లేదంటే దేవుని యొక్క వాక్యము ఏమైపోయిందయ్యా అంటే భక్తుడికి దీపంగా మారిపోయిందంట. ఆమేను, హల్లెలూయా. నేను నేను ఏమంటున్నానంటే ఈరోజు మనకు కూడా దేవుడు ఎలాగుండి పని చేయాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడంటే, మనకు కూడా ఆయన దీపంగా ఉండి మన త్రోవకు ఆయనే వెలుగుగా ఉండి నడిపించాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఎవరికి అలాగ ఉండి ఆయన నడిపించగలుగుతాడు, ఎవరికి ఆయన దీపంగా ఉండగలుగుతాడు అని అంటే, దావీదు గురించి దేవుడు ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, దావీదు నా హృదయానుసారుడు అని చెప్పాడు. ఆమేను, హల్లెలూయా. చెప్పండి, ఇప్పుడు దావీదుకు పనిచేసిన కృప మనకు పనిచేయాలంటే, దావీదుకు పనిచేసిన దేవుని యొక్క వాక్కు మనకు కూడా పనిచేయాలి అని అంటే మనం కూడా ఎలాగుండాలి? దేవునికి మనం కూడా ఎలాగుండాలంటే హృదయానుసారులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఈయన ఈ మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? నీ వాక్యం నా పాదములకు దీపం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆయన వాక్యం మన పాదాలకి దీపంగా ఉండాలంటే, అంటే మనం చేసే ప్రయాణాలకి, ప్రయాణం అంటే అసలు మన జీవితమే ప్రయాణం. ఈ ప్రయాణాల్లో ఎన్నో ప్రయాణాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవునంటారా కాదంటారా? ఒక ప్రయాణం కాదు. ప్రయాణం అంటే మన ప్రయాణ మన జీవితంలో చాలా ప్రయాణాలు ఉన్నాయి. భర్తతో నడిచే ప్రయాణం ఉంటుంది, తండ్రితో నడిచే ప్రయాణం ఉంటుంది, తల్లితో నడిచే ప్రయాణం ఉంటుంది, వ్యాపారంతో నడిచే ప్రయాణం ఉంటుంది, వ్యవసాయంతో నడిచే ప్రయాణం ఉంటుంది, ఇంకా పనులు పలు విధములైన పనులతో అలాంటి విధ పలు విధములైన పనులు, పలు విధములైన వ్యాపారాలు, వీటితో నడవలసిన ప్రయాణం ఉంటుంది. తర్వాత ఉద్యోగాలతో నడవలసిన ప్రయాణం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
పిల్లల చదువులని, భవిష్యత్ అని, ఇలాగా ఎన్నో ప్రయాణాలు, ఎన్నో ప్రయాసలు మన ముందు ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే నేను ఏమంటున్నానంటే, ఈ ప్రయాణాలన్నిటిలో కూడా ఎవరక ఎవరు మనకి వెలుగుగా ఉండాలి అని అంటే దేవుడే మనకి వెలుగుగా, ఆయన వాక్యం మన పాదములకు ఎలాగ ఉండాలంట? దీపంగా ఉండాలంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. అలా ఉన్నప్పుడు మాత్రమే ఆమె ఆడుకుంటుందిలే. అలా ఉన్నప్పుడు మాత్రమే మనకి ప్రయాణం అనేది సులువుగా అర్థమవుద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. మరి దేవుని మన మన ప్రయాణాల్లో మనకు సరిగా బాట అర్థం కావాలంటే ఖచ్చితంగా దేవుడు మనకి ఏమై ఉండాలి? మన పాదములకి ఏమై ఉండాలి? ఆయన వాక్కు అంటే ఆయన వాక్కు మన ఏం చేసిద్దంట? వేరే ప్రయాణాల్లోకి వెళ్లకుండా, చీకటి మార్గంలోకి వెళ్లకుండా, అంటే అపవాదిగాడు నిర్మించిన మార్గాల్లోకి, లేదంటే వాడు ఏర్పాటు చేసిన బాటల్లోకి మనం వెళ్లకుండా దేవుడు మన కాపాడాలంటే దేవుని వాక్కు మనతోటి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. సాతాను కూడా కొన్ని మార్గాలను ఏం చేశాడు? అమ్మ మీరు అందరూ చెప్పాలి, ఏం చేశాడు? సాతాను కూడా కొన్ని మార్గాలను ఏర్పాటు చేశాడు. అలాగే దేవుడు కూడా ఏం చేశాడు? ఆయన కూడా కొన్ని మార్గాలు మనందరి కోసం ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఆ మార్గం నీకు కనపడాలి అని అంటే ఆయన నీకు వెలుగై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన వాక్కు నీ పాదములకు ఏమై ఉండాలి? దీపమై ఉండాలి. దావీదు ఆ మాట చెప్పగలుగుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగా మనకి ఆయన వాక్కు మన పాదములకు దీపంగా ఉండాలంటే దావీదు దేవునికి హృదయానుసారుడిగా బ్రతికాడు కదా, మనం కూడా దేవాతి దేవునికి హృదయానుసారులుగా బ్రతికేవారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. అంటే దావీదు ఏది మరి దేవుడు ఏది అనుకుంటే అదే చేసేవాడంట. ఏమనుకుంటే దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుడు నా విషయంలో ఏలియా ఈరోజు కాండ్రపాడు వెళ్ళాలి, ప్రార్థనకి వెళ్ళాలి, ప్రార్థనలో గడపాలి అని దేవుడు అనుకోంగలోనే నేను దావీదు కూడా ఎలా అంటే దావీదుని నా స్థానంలో పెట్టండి, దావీదు కూడా ఏమనుకుంటున్నాడంటే దేవుడు ఏదనుకుంటున్నాడు అదే అనుకొని కాండ్రపాడు వచ్చి ఏం చేస్తున్నాడు? ప్రార్థనలో ఉంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు నా కుమారుడు దావీదు మధ్యాహ్నం సమయంలో ప్రార్థన చేస్తే బాగుండు అని దేవుడు అనుకున్నాడు అనుకో, ఇతను కూడా ఎమ్మటే ఆ ప్రేరేపణే వస్తుందంట. వచ్చి మధ్యాహ్నం ఏం చేస్తున్నాడు? మందిరం అయితే మందిరం, ఇల్లు అయితే ఇల్లు, ఏం చేస్తున్నాడు? మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. ఇప్పుడు నేను ఈరోజు ఫలానా దగ్గరికి నేను వెళ్ళాలి, పలానా ఆమెకి నేను ప్రార్థన చేయాలి అని దేవుడు అనుకున్నాడు అనుకో, ఇప్పుడు దేవుడే వచ్చి కనపడ్డ కదా, దేవుడే వచ్చి ప్రార్థన చేయడు కదా, ఇప్పుడు ఆయన పక్షాన ఎవరో కట్ట వెళ్ళాలి. అలాగా దా దావీదు గురించి దేవుడు అనుకున్నాడు అనుకో, ఆ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి వస్తాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంత ఆత్మ నడిపింపు ఇది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మనకి ఏం కలగాలంటే మన పిల్లల గురించి ప్రార్థన చేయాలని దేవుడు కనిపించింది అనుకో, ఆ ఆ నడిపింపు ఎమ్మటే మనకి ఏం కావాలి? మన హృదయంలోకి రావాలి, ఆ ప్రేరేపణ రావాలి, ఆ నడిపింపు రావాలి. దేవుని సన్నిధిలో మోకరించాలి, ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాంటి నడిపింపులో గనక మనం ఉంటే, మీరందరూ కూడా గమనించండి, ఇలాంటి నడిపింపులో గనక మనం అందరం ఉంటే దేవుడే తన వాక్కుని మన పాదములకు దీపంగా, అక్కడ ఏమనుందో ఆ మాట, నీ వాక్యమే నా పాదములకు దీపం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. అంటే ఎటు పోవాలో ఏం చేస్తుందంట ఆయన వాక్కు వచ్చి మనకి, దేవుని హృదయానుసారణగా మనం బ్రతకగలిగితే ఆయన వాక్కు వచ్చి మన ఏం చేసిద్దంట, నువ్వు అటు వెళ్ళొద్దు, నువ్వు ఇటు వెళ్ళాలి, నువ్వు అటు వెళ్ళకూడదు, ఇటు వెళ్ళాలి అని ఏం చేసిద్దంట, దేవుని వాక్యం మన నడిపించిద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. అలాగా దేవుని వాక్యం చేత మనం నడిపించబడితే అసలు ఇంక మనకి తిరిగే ఉంది. ఏ విషయాల్లో చూసినా కూడా మనకేం కలిగిద్దో చెప్పనా, జై జీవితం కలిగిద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. దావీదును కూడా చాలా శ్రమలు తన్ను వెంటాడినలే కానీ ఆ శ్రమలే ఓడిపోయిన దావీదు మాత్రం గెలిచాడు. ఆమేను, హల్లెలూయా. శ్రమలు దావీదును కూడా వెంటాడిని. ఎవరికి హృదయానుసారుడిగా బ్రతికినా గమనించాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవునికి హృదయానుసారుడిగా బ్రతికినా తనను కూడా శ్రమలు ఏం చేసినాయి అంట, వెంటాడిని. అయినా సరే ఆ శ్రమల్లో దేవుడు ఏమిచ్చాడు? విజయాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. మనం అందరం కూడా ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవునికి మనం హృదయానుసారులుగా బ్రతికితే ఆయన వాక్యానికి మార్గంగా నిలిచిద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన వాక్కు మనకు వెలుగుగా ఉండి ఈ చీకటి అంతా కూడా ఏమైపోయిందో చెప్పనా, లోకం అంతా కూడా ఏమైపోయిందో చెప్పనా, చీకటి సామ్రాజ్యం అయిపోయింది. చెప్పండి, ఏమైపోయింది? చీకటి సామ్రాజ్యం అయిపోయింది. మరి ఈ చీకటి సామ్రాజ్యంలో మనం బ్రతకాలంటే ఎలాగ బ్రతకాలి అంటే ఖచ్చితంగా దేవుని వాక్యం మనతో ఉంటేనే, దేవుని వాక్యం మనకు వెలుగుగా ఉంటేనే మనము బ్రతకగలుగుతాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా.
ఒకవేళ అది గనక లేకపోతే, దేవుని వాక్కు గనక మనకు తోడుగా లేకపోతే, దేవుని వాక్యం మన పాదాలకు దీపంగా లేకపోతే మనం ఎటు పోతామో మనకే తెలీదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. మీకు ఆ మధ్యకాలంలో ఒక ఆయన ఏం చేశాడంటే, మరి ఇది చెప్పవచ్చో చెప్పకూడదో నాకైతే తెలియదు, కానీ ఒక పాస్టర్ గారు ఏమయ్యాడంటే, ఒక పాస్టర్ గారే పాస్టర్ గారే బలిపీఠం మీద ఫ్యాన్కి ఉరి పెట్టుకొని చచ్చిపోయాడు. పది మందికి చెప్పేవాడే ఏమైపోయాడు? అలాగైపోయాడు. కారణం ఏంటి? మీరై మీరైతే ఏమనుకుంటున్నారు చెప్పండి? మీరైతే ఏమనుకుంటున్నారు చెప్పండి? అసలు తనకు గనక దేవుని వాక్యం సరిగా తెలిసి ఉంటే ఆ పని చేస్తాడా? అంటే తనకి ఏమర్థమైంది అంటే చీకటి మార్గంలోకి వెళ్ళిపోయాడు తప్ప దైవ సంబంధమైన మార్గంలోకి ఆయన రాలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రపంచంలో ఎవడైనా సరే నాకొద్దు ఈ బ్రతుకు అనుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు. చచ్చిపోతే బాగుండు అనుకున్న వాళ్ళు లేరా? దాదాపుగా అందరూ అనుకుంటారు మ్యాక్సిమం. ఎందుకంటే మనుషులకు వస్తున్న కష్టాలు అలాంటి, మనుషులకు వస్తున్న శ్రమలు అలాంటి, మనుషులకు వస్తున్న ఇబ్బందులు అలాంటి, పోరాటాలు అలాంటి. కానీ మనము అందుకనే పౌలయ్య గారు ఏమన్నాడంటే, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు ఉండకూడదని చెప్పాడు. అంటే కొంతమందికి లోకస్తుల కంటే నిరీక్షణ ఉండదు, కానీ దేవుని బిడ్డలకి ఏముండాలంట? నిరీక్షణ ఉండాలంట. అంటే నా దేవుడు నాకున్నాడు, నా దేవుడు నాకు సహాయము చేస్తాడు అనే విశ్వాసము, అనే నిరీక్షణ మనకు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. దేవుడు వాక్కు గనక మన విషయంలో పనిచేయకపోతే, అమ్మ పండుకోనీలే, దేవుని వాక్యం గనక మన నిమిత్తం పనిచేయకపోతే, దేవుని వాక్యం మన పాదాలకి దీపంగా లేకపోతే మన ప్రయాణం అనేది సరిగా సాగదు. మన ప్రయాణం అనేది సరిగా సాగదు. అందుకనే దేవుని వాక్యం మనకు సపోర్టుగా ఉండాలి. దేవుని వాక్యం మన పాదములకు దీపంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే లోకమంతా ఏమైపోయిందంటే చీకటి సామ్రాజ్యము అయిపోయింది. అంటే సాతానుగాడి యొక్క సామ్రాజ్యంగా మారిపోయింది. ఈ సాతాను సామ్రాజ్యంలో, ఈ చీకటి సామ్రాజ్యంలో మనకు తోడు ఎవరు ఉండాలయ్యా అంటే దేవుని వాక్యం తోడుగా ఉండాలి. దేవుని వాక్యం మన పాదాలకి దీపంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా, హల్లెలూయా. అలాగ ఉంటేనే మన ప్రయాణం సరిగా సాగిద్ది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ చర్చిలో ఉన్న లైట్లన్నీ తీసేసామనుకో, ఎవరు ఎక్కడున్నారో కూడా మనకేమీ అర్థం కాదు.
దేవుడు కూడా మనకు తోడుగా లేకపోతే, దేవుడు వాక్కు కూడా మన పాదాలకి దీపంగా లేకపోతే ఏమి జరుగుతుందో ఏమి జరగబోతుందో కూడా మనకి తెలియదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. అందుకనే ప్రియమైన దేవుని పిల్లలారా, మనకి ఏమున్నా లేకపోయినా ఎప్పుడు కూడా నేను చెప్పేది ఒకటే, దేవుని వాక్యం మనకు తోడుగా ఉండాలి. దేవుని వాక్యం మన పాదాలకి దీపంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట ఉంది, సామెతల గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనం చదవండి. ఆజ్ఞ దీపంగాను ఉపదేశము వెలుగుగా ఉండును. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆజ్ఞ ఎలాగుంటుందంట? దీపంగా ఉంటుందంట. చెప్పండి మీరు అందరూ కూడా నాతో పాటు. చెప్పట్లేదు అందరూ కూడా. ఆజ్ఞ ఎలాగుంటుందంట? దీపంగా ఉంటుందంట. అలాగే ఉపదేశం ఎలాగుంటుందంట? వెలుగుగా ఉండును, వెలుగుగా ఉండును. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత అక్కడ ఇంకొక మాట ఉంది, ఆ మాట కూడా చదవండి. శిక్షార్థమైన
శిక్షార్థమైన గద్దింపు
శిక్షార్థమైన గద్దింపు జీవ మార్గములు.
జీవ మార్గము.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడంటే ఆజ్ఞను పాటించడమే మనకేం వచ్చిందంట? దీపము. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలను పాటించడమే మనం వెలిగించబడటం. ఆ దీపం దీపం ఏం చేసిద్దంటే మన మార్గం, మన ప్రయాణాలకి దీపంగా ఉంటుందంట ఆజ్ఞ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత ఉపదేశం ఎలాగుంటుందంట? వెలుగుగా ఉంటుందంట. వీటిని మనం అంగీకరించాలంట. అయితే ఇవి ఎలాగుంటాయంట? ఈ ఉపదేశమైన ఆజ్ఞ అయినా ఉపదేశమైన ఎలాగుంటాయంటే శిక్షార్థమైన గద్దింపులుగా ఉంటాయంట. చెప్పండి, ఎలాగుంటాయంట?
శిక్షార్థమైన గద్దింపుగా.
ఇవి కొంచెం కష్టంగా ఉంటాయంట. ఆజ్ఞను పాటించాలన్నా కష్టమే, తర్వాత ఉపదేశాన్ని అంగీకరించాలన్నా కూడా కష్టమే. కానీ అవి అంగీకరించగలిగితే, అమ్మా అవి మనం అంగీకరించగలిగితే అవి ఎలాగ ఉంటాయంట? మనకి జీవ మార్గాలు అవుతాయంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమవుతాయంట? జీవ మార్గాలు అవుతాయంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆజ్ఞకు లోబడేవారిగా ఉంటే, ఉపదేశానికి లోబడేవారిగా ఉంటే మనకి ఆ మార్గాలు కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ, అవి శిక్షించే విధంగా ఉన్నప్పటికీ ఏమవుతాయి అంటే జీవ మార్గాలుగా మారిపోతాయి అంట. ఆమేను, హల్లెలూయా. ఆజ్ఞను పాటించినప్పుడు, ఉపదేశం పాటించినప్పుడు, అవి కష్టంగా ఉన్నా నువ్వు పాటించినప్పుడు, అవి నీకు ఇబ్బందికరంగా ఉన్నా పాటించినప్పుడు, అవి నీకు శిక్షార్థంగా ఉన్నా నువ్వు పాటించినప్పుడు ఆ మార్గాలంటే నీకు జీవ మార్గాలు అవుతాయి అంట. ఆమేను, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. కనుక ఆయన వాక్యం మన పాదాలకు దీపం, ఆజ్ఞ దీపం, తర్వాత ఉపదేశం మనకు వెలుగుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఒకటి, హృదయానుసారులుగా ఉంటే మనం ఆ కృపని పొందుకోవచ్చు. రెండు, ఆజ్ఞలను పాటించేవారిగా ఉంటే అది మనం పొందుకోవచ్చు. ఉపదేశాన్ని అంగీకరించేవారిగా ఉంటే ఆ వెలుగును మనము పొందుకోవచ్చు. కొంచెం కష్టమైన ఇబ్బంది అయినా మనము శిక్షను బరాయిస్తూ దేవుని ఆజ్ఞకు లోబడుతూ దేవుని ఉపదేశానికి లోబడుతూ ముందుకు సాగినట్లయితే ఖచ్చితంగా దీపము వెలుగు మనకు తోడుగా ఉంటుంది. దీపం అనగా ఎవరు? వెలుగు అనగా ఎవరు? యేసయ్యే కదా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. ఆయన ఏమన్నాడు? నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తర్వాత ఇంకొక మాట ఉంది, ఆ మాట కూడా మనం చదువుకుందాం. ఆమేను, హల్లెలూయా. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. కీర్తనల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. నా దీపం వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటి నాకు వెలుగుగా చేయును.
నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ కూడా ఏమంటూ ఉన్నాడు భక్తుడు? నా దీపం వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా ఆ చీకటిని నాకు వెలుగుగా చేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, మన దీపాలను ఎవరు వెలిగించాలి? ఏసన్న గారు పాడాడు ఒక పాట, నా దీపము ఏసయ్యా నీవు వద్దులే, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. చాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు వెలిగించిన దీపము, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏసన్న గారు పాడారు పాట. ఆయన వెలిగించిన దీపం ఏం కాదంట, ఆరిపోదంట. మన దీపాలు ఏమవుతాయి? మనం వెలిగించుకున్న దీపాలు ఏమవుతాయి? ఆరిపోతాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. కొంతమంది ఒక ఎలుగెలుగుతూ ఉంటారన్నమాట. కానీ కొన్ని దినాలు పోయిన తర్వాత ఏం గారు వాళ్ళు, ఆ ఎలుగంతా కూడా ఏమైపోయింది? చీకటగా మారిపోయింది. అందుకనే మనం కూడా అలాంటి కుటుంబాలను చూసినప్పుడు ఆయనతోనే పోయింది ఎలుగంతా అని అంటాం. ఏమంటాం?
లేదంటే ఆమెతోనే పోయింది ఎలుగంతా అని అంటాం. ఇవన్నీ ఎవరు వెలిగించుకున్న ఎలుగంటే మనుష్యులు వెలిగించుకున్న ఎలుగు అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. ఒక ఊరిలో ఒక ఆయనకు వజ్రం దొరికింది. కోటి రూపాయలు వజ్రం అండి. ఒక కోటి రూపాయలు వచ్చినాయి. ఆ ఎలుగు మామూలుగా ఎలగలేదా ఆ కొన్ని దినాలు కూడా. కానీ తర్వాత ఏమైపోయింది? ఆ డబ్బంతా ఖర్చు అయిపోయి చివరికి మరలా కాలనరకనకే వచ్చాడు. ఏమైపోయింది ఎలుగంతా? మనం అనుకుంటాం ఒక వజ్రం దొరికితే బాగుండు అనుకుంటాం. కాదు, అది కాదు ఎలుగు. దేవుడే మన ఎలిగించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడే మనం సంపాదించే సంపాదన దేవుడు ఆశీర్వదించాలి. దేవుడే మన వ్యాపారాలను ఆశీర్వదించాలి. దేవుడే మన ఉద్యోగాన్ని ఆశీర్వదించాలి. దేవుడే మన వ్యవసాయాన్ని ఆశీర్వదించాలి. ఆయన ఆశీర్వదిస్తే, ఆయన ఎలిగిస్తే ఒక ఎలుగు ఎలుగుతాం మనం. చివరి వరకు ఎలుగుతాం. మన పిల్లల మీద కూడా ఎలుగు పనిచేసిద్దని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. కానీ మనం చేసే ప్రయత్నాలు ఏంటంటే మనం వెలగటానికి ప్రయత్నం ఎప్పుడు కూడా చేయకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవా, నువ్వే నన్ను వెలిగించు, నువ్వే నా పాదములకి దీపంగా ఉండు, నువ్వే నాకు అన్ని విషయాలు, నువ్వే నాకు వెలుగుగా, తోడుగా, నీడగా ఉండు ప్రభు అని మనం ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా ప్రభుకు స్తోత్రం చెల్లిద్దామా? ఆమేను, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, నా దీపం వెలిగించువాడు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఈయన కూడా ఎలాంటి మార్గంలో ఉన్నాడు? చీకటి తనకి ఎదురు పడినప్పుడు అది ఏం చేశాడంట? దేవుడు వెలుగుగా మార్చాడంట. కనుక చీకటిలో మన ప్రయాణాలు ఉన్నాయి. చీకటి సామ్రాజ్యంలో మనం ఉన్నాం. సాతాను సంబంధమైన రాజ్యంలో మనం ఉన్నాం. కనుక ఇప్పుడు మన ప్రయాణాలన్నిటిలో కూడా ఎవరు తోడుగా ఉండాలంటే దేవుడే మనకు తోడుగా ఉండాలి. దేవుడే మనకు వెలుగుగా ఉండాలి. దేవుడే మనకు ఆజ్ఞనిచ్చి నడిపించేవాడిగా ఉండాలి. దేవుడే మన పాదాలకు దీపంగా ఉండాలి. దేవుడే మనకు వెలుగుగా ఉండాలి. దేవుడే మనకు ఉపదేశకుడిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగ మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ చీకట్ల సాతానుగాడు కలగజేస్తున్న ఈ ప్రయాణాలన్నిటిని కూడా మనం ఏం చేయగలుగుతామంటే జయించగలుగుతాం. దేవుని స్తోత్రం కలుగునుగాక. దావీదు జయించాడుగా, మనం కూడా జయిద్దాం. దేవుని స్తోత్రం చెప్దామా? ఆమేను, హల్లెలూయా. దావీదు మీదకి ఏమేమి వచ్చినాయి?
ఈ మాటలు ఈ మాటలు మనం చెప్పుకొని ముగించుకుందాం. దావీదు మీదకి ఏమేమి వచ్చినాయి? అందరూ ఎలివేశారు. ఎవరు వెలివేశారు? తండ్రి అయినా అన్నదమ్ములైనా అందరూ తన పక్కమ్మడి పెట్టేశారు. కానీ అతనికే రాజు అని జయగొట్టాల్సిన పరిస్థితులను దేవుడు తీసుకొచ్చాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అతను గొర్రెలు మేపేటప్పుడు ఒక సింహం దాడి చేసింది. ఆ సింహం దాడి చేసినప్పుడు చనిపోవాలి. కానీ ఆ సింహాన్నే వెంటాడి చంపి దాని మీద కూడా ఏం చేశాడు? విజయాన్ని పొందుకున్నాడు. మరొకసారి ఎలుగుబంటి గుంపులో పడ్డది, మంద మీదకి వచ్చి పడ్డది. అప్పుడు దాని మీద కూడా ఏం చేశాడు? ప్రాణాలకు తెగించి పోరాడి గెలిచి విజయాన్ని సాధించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. పోనీలే, అక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చాడంటే ఇప్పుడు రాజుగారి కోటకొచ్చి, అందరూ కూడా గమనించాలి, రాజుగారి కోటకొచ్చి పాటలు పాడేవాడిగా మారిపోయాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అమ్మా ఏం మారే ఏం చేయటానికి వచ్చాడు? అక్కడి నుంచి ఎక్కడికి తీసుకు రాబడ్డాడు అని అంటే రాజుగారి కోటకు తీసుకు రాబడ్డాడు. ఇక రాజుగారి ఎమ్మెల్యే గారి ఇంట్లోనే ఏదన్నా కసు ఊడ్చే ఉద్యోగం వస్తేనే మామూలుగా ఉండట్లే. ఇప్పుడు ఈయనకి ఎక్కడ ఉద్యోగం వచ్చిందయ్యా అంటే రాజుగారిని ఒక పాటపాడి నిద్రపుచ్చే ఉద్యోగం వచ్చింది. దేవుని స్తోత్రం కలుగును గాక. దయ్యాలన్నీ పోతున్నాయి, రాజుగారి మీద ఉన్న దయ్యాలన్నీ హాయిగా నిద్రపోతున్నాడు. ఈ ఇతని చేత మేలు పొందిన ఆయన ఒకప్పుడు ఆ రాజే అందరి చేత తునీకరించబడతా ఉన్నాడు. ఎందుకు యుద్ధం చేత కావట్లేదు నీ గొలియాతు మీద? ఆ గొలియాతు మీద విజయం తీసుకొచ్చి కూడా రాజుగారికి ఏం తీసుకొచ్చాడు? పేరు తీసుకొచ్చి పెట్టాడు. అలాంటి రాజే తనను చంపటానికి పూనుకున్నాడు. ఎన్నిసార్లు చంపటానికి ట్రై చేసినా కానీ వేట ఏమైపోయింది? ఇలా ఇస్రంగలోనే ఆ వేట తగలకుండా పక్కకి వెళ్ళిపోతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇలాంటి పరిస్థితులన్నింటిని కూడా దాటుకుంటూ రాగలిగాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇవన్నీ చీకటి సంబంధమైన మార్గాలు కదా. ఈ మార్గాలన్నింటిలో ఎవరున్నారు? ఒకసారి శత్రువులకు అప్పగించబడ్డాడు. శత్రువులు వచ్చి పట్టుకున్నారండి. ఎవరిని? దావీదుని పట్టుకొని సెరసాల్లో వేశారు. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ అంటారు, ఇతనే దావీదు చంపండి అని అంటారు. కానీ అతను చూస్తే దావీదులాగా అనిపించడు రాజుకి. ఎందుకంటే జొల్లు కాచుకుంటుంటాడు. దేవుడు అలాగ మార్చాడు ఆయన్ని. ఆ సమయంలో జొల్లు కాచుకునేవాడిగా అమాయకుడిగా ఉన్నట్టుగా కనపడతాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఏం దావీదు తెక్కలోని తీసుకొచ్చి పట్టుకొచ్చి అసలు నా పరువు తెస్తున్నారు మీరు, రాజుగారు నా పరువు తెస్తున్నారు అనవసరంగా, ఇట్టటువంటి చంపితే అసలు ఏమన్నా నాకు విలువ ఉంటుందా, తీసుకుపోయి వదిలిపెట్టండి అని చెప్పేసి వదిలిపెట్టారు. అసలు విచిత్రమైన విడుదల అన్నమాట అది. దేవుని స్తోత్రం కలుగునుగాక. రాజుగారు అనవసరంగా మిగతా వ్యర్థంగా చే ఇట్లాంటి అమాయకులను చంపితే వాళ్ళకి ఆ రోజుల్లో అవమానం అన్నమాట.
దావీదును చూడంలోనే రాజుకి అట్లా కనిపించాడంట, ఇడిపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. శత్రువే విడుదల ప్రకటించేటట్లుగా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇవన్నీ చీకటి మార్గాలు అన్నమాట. శత్రువు మన కూడా ఎన్నో రకాలుగా బంధించాలని, ఎన్నో రకాలుగా మన కూడా పాడు చేయాలని, ఎన్నో రకాలుగా మన నష్టాలు పాలు చేయాలని, ఎన్నో రకాలుగా శ్రమల పాలు చేయాలని వాడు ప్రయత్నాలు చేస్తానే ఉంటాడు. అయితే మనకు దేవుడు వెలుగుగా ఉండాలని ఇష్టపడుతున్నాడు. ఆమేను, హల్లెలూయా. ఆయన వాక్యం నీ పాదములకు దీపంగా పెట్టుకో, ముందు పెట్టుకో, ఆయన వాక్కుని ముందు పెట్టుకొని నడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఖచ్చితంగా ఆయన ఆజ్ఞ, ఆయన ఉపదేశం నీ ముందుంచుకొని నువ్వు నడిస్తే ఖచ్చితంగా ఆయనే నీకు వెలుగుగా మారతాడు, ఆయనే నీ పాదములకు దీపంగా మారతాడు, ఆయనే చీకటిలో కూడా నీకేం చేస్తాడు? వెలుగుని కలగజేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక, మనం అందరూ హృదయాలు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.